கால ல <troll> <troll> اور جتنے نظر آ رہے ہیں دیکھو شروع میں یہ والله رائٹ ہاں نیکسٹ والا میں ہی جل دین اور سر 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 اپو ساي سر اپو ساي سا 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 بولايدي چلو دشات چرپ چرپ دا 100000 ملي 50 برتن آ آ آ آ زار آ آ آ ఎస్పీ నీకు బుద్ధుందా నువ్వు ఐపీఎస్ చదువుకున్నావా సిగ్గుందా నీకు అసలు ఐపీఎస్ చదువుకున్నానని ఒక పోలీస్ ఆఫీసర్ కింద వచ్చావు ఈ బానిస బతుకు బతుకుతున్నాయండి నువ్వు ఎస్పీ అని నువ్వు చదువు నిజంగా చదువు ఐపీఎస్ చదివా నీకు సిగ్గుంటే ఈ పాటికి పోలీసులు సస్పెండ్ చేయాలి వాళ్ళని అరెస్ట్ చేయించాలి బాధ్యత కలివైన ఆఫీసర్ హోదాలో ఉన్నావు ఎస్పీ మిస్టర్ సతీష్ వద్దున్నాయా నీకు అంటే నీకు చట్టం న్యాయం కాదు నీకు పెమ్మసాని చంద్రశేఖరును నాదేళ్ళ మనోహరు వీళ్ళిద్దరూ ఏం చెప్తే వాళ్ళే వాళ్ళే నీకు చెత్తం ఎస్సీలను చేయాలన్నారు కాబట్టి వాళ్ళు చెప్పినట్టుగా ఎస్సీలని దళితుల్ని చేయడానికి మొన్న అంబేద్కర్ విగ్రహం విషయంలోనూ అలాగే చేశారు మొత్తం అందరూ తిరగబడితే ఈ తనాలలో నేను ఆ రోజే వద్దాం అనుకున్నాను ఈ రోజున ఆఫ్ చేశాను ఈ రోజున అంత దారుణంగా కొట్టి ఆ కుర్రాన్ని జైల్లో పెట్టారంటే ముగ్గురిని అసలు చట్టం ఎక్కడ ఉంది న్యాయం ఎక్కడ ఉంది న్యాయస్థానాలు మూసేయండి జిల్లా కోర్టులు మెజిస్ట్రేట్ కోర్టులు అన్ని మూసేయండి మూసేస్తే ఇట్స్ గుడ్ జైలు ఎందుకు అసలు ఇక్కడ మీరే మొదలు చేసేస్తే ఇంక ఎందుకు ఈ మధ్య పోలీస్ డిపార్ట్మెంట్ కి రౌడీ మామూలు ఎక్కువైపోయి ఆ ముగ్గురు కుర్రోళ్ళకి ముగ్గురు కుర్రోళ్ళని రౌడీ మామూలు ఆడడానికి వెళ్ళాడు కానిస్టేబుల్ ఇంతకుముందు కేసులు కూడా ఉన్నాయి కాబట్టి కేసులు ఉన్న ప్రతి రౌడీ మామూలు ఇవ్వాలి వాళ్ళు ఇవ్వంటారు డబ్బులు లేవు ఇవ్వలేము ఇవ్వమో ఇక్కడి నుంచి దానికి దొంగ కంప్లైంట్ పెట్టి గారు వాళ్ళ పశువులా జంతువులా మనుషులా అన్నది అర్థం లేదు రాము నాయక్ రమేష్ అన్న సిఎ ఆ పశువులు కూడా అలా బిహేవ్ చేయవు పశువులు కూడా అలా బిహేవ్ చేయవు రాము నాయక్ అన్నవాడు ఎవడోడు రమేష్ అన్నవాడు సిగ్గున్నాయా మీకు ఇద్దరికి అసలు సిగ్గు లజ్జ ఉన్నాయా ఒకడు ఎవడికన్నా మీకు అలా కొడతారా హీరోలు అనుకుంటున్నారా ఒక్కసారి చట్టాలను అలా పక్కకు పెట్టితే మిమ్మల్ని అదే దారుణంగా కొట్టగలం పెద్ద విషయం కాదు తచ్చి పిచ్చి ఆశలు వేస్తారు ఇష్టానుసారంగా రోడ్డు మీద తీసుకొచ్చి కొట్టి వాళ్ళకి ఎస్సీ ఎస్పీ గారి సపోర్ట్ ఎస్పీ గారి నేవలలో అర్థం అవ ఇప్పుడు దాకా యాక్షన్ తీసుకెళ్ళారు మానవ హక్కులు కమిషన్ ఇన్వాల్వ్ అవుతుంది ఎస్పీ మీద ప్రాబ్లం వస్తుందని నువ్వు ఆలోచించుకున్నావా ఎస్సీ ఎస్టీ కమిషన్ మైనారిటీస్ కమిషన్ ఇన్వాల్వ్ అవుతుంది దీంట్లో ఎందుకంటే ఈరోజు ఎంత బాధగా మాట్లాడుతున్నాను గుండె తట్టుకోలేక మాట్లాడుతున్నాను మీరెవరు అసలు మీరెవరు అసలు కొట్టడానికి మీ హక్కే ఉంది సార్ కొట్టే హక్కు పోలీసులకు ఎవరిచ్చారు రోడ్డు మీదకి నడి రోడ్డు మీదకి తీసుకొచ్చి కొడతారా ఎంత ధైర్యం ఏదో థర్డ్ డిగ్రీ అని చెప్పి లోన ఏడుతూ అంటారు ఇన్వెస్టిగేషన్ పేరు మీద ఏదో మీరు ఎంత ధైర్యంగా వచ్చి అలా ఏమైనా గంజాయి అమ్మితే పట్టుకున్నారా లేదా పోలీసులు కొట్టారా పోలీసులు కొడితే పోలీసుల ఎమ్మెల్సీ సర్టిఫికెట్ అది రౌడీ మామూలు అడిగితే ఎవలేనందుకు కొట్టడం అంటే గేమానాలు పోలీసులకు రౌడీ మామూలు ఇవ్వతే దారుణంగా కొడతారా అంటే ఇలాగే అందరినీ కొడతామని చెప్పడం అంతే కదా